Praise Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభాలు, దైవాశీస్సులు. అంతకంటే ముఖ్యముగా రాధా మనోహర్ దాసు లాంటి వ్యక్తులకి, అలాగనే అనేక రకాలుగా నాస్తిక వాదన చేస్తున్న వారికి, మరి దేవుడు ఉన్నాడు అనే వారికి, లేడు అనే వారికి, అందరికీ వారి యొక్క ఆత్మకు రక్షణ అనుగ్రహింపబడునుగాక. ఆమేన్. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు నేను మీ ముందుకు రావడానికి కారణము ఏమిటంటే, రాధా మనోహర్ దాసు సరిగ్గా ఒక 12 రోజుల కిందట, 12 రోజుల కిందట ఒక మాట మాట్లాడుతూ అన్నాడు, భగవంతుడుని నిద్ర బుచ్చితే నిద్రపోతాడు, ఆయన నిద్రపోతాడు. ఆయన నిద్రపోవటానికి మరి మనము అనేక రకాలైన డివిట్లు, సాంగ్స్ కొన్ని ఆయనని నిద్రపుచ్చటానికి మనము పాడాలి అని జోబుద్ది సానంద అనే రకరకాల కొన్ని మాటలు ద్వారా పాడుతూ భగవంతుణ్ణి అసలుకి మానవుడు నిద్రపుచ్చటానికి మానవుని యొక్క శక్తి సాలుతుందా? సరే, భగవంతుడు నిద్రపోతాడా? భగవంతుడు ఒకవేళ రాధా మనోహర్ దాసు చెప్పిన ప్రకారముగా భగవంతుడు నిద్రపోతే ప్రపంచమంతా ఏమైపోతుంది? అసలుకి ఆయనకి నిద్ర అనేది ఉన్నదా? మరి రాధా మనోహర్ దాసు ఈ యొక్క తాతయ్య అనొచ్చు, పెద్ద ఆయనే, కానీ వయసు అయితే ఉంది కానీ ఆ యొక్క వయసుకు తగ్గట్టు మాటలైతే లేవు. దూలనోరితో దురద గుండాకులాగా జల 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 జలగా ఉన్న ఆ యొక్క నోటి ద్వారాగా ఏదో సెట్ చేస్తాడు, కానీ దానికి మరలా పెద్దలను అడగాలని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ భగవంతుడు అనే ఆయన నిద్రపోతాడా? మనిషికి విశ్రాంతి అవసరము. భగవంతుడు కూడా మనకి పరిశుద్ధ గ్రంథములో ఆది కాండములో మనం చూసుకుంటే ఈ సృష్టి అంతను కూడా అంతటిని కూడా 6 దినాలతో 6 రోజుల్లో ముగించి ఏడో దినాన ఆయన కూడా విశ్రాంతి విస్తరించెను. కానీ నిద్రపోతున్నట్లు లేదు, విశ్రమించాడు అంతే. జస్ట్ అంటే నిద్రపోయాడని అర్థం కాదు. ఆది కాండం మనకి సాక్ష్యం ఇస్తుంది.
ఆయన ఒకవేళ రాధా మనోహర్ దాసు చెప్పినది ఎవరి గురించి అని మనం పరిశీలిస్తే, భూమి మీద మానవులే గాని మానవ స్వరూపములో ఉన్న ఒక మనుషులు మాత్రమే కులుపు వచ్చింది. నిద్ర అనేది ఒక మనిషికి మాత్రమే. రాధా మనోహర్ దాసు గారు చిత్తగించండి, తెలుసుకోవాలి మీరు ఇంకా. ఎందుకంటే భగవంతునికి నిద్ర అనేది లేదు. నిద్ర అనేది ఎవరికి ఉంటుంది అంటే ఒక మానవునికి మాత్రమే, ఒక మనిషికి మాత్రమే. ఎందుకు అంటే దేవుడు క్రియేషన్ చేసినప్పుడే, ఆదిలో ఆదాము అవ్వని నిర్మించినప్పుడే వారిలో కొన్ని రసనాయాలు, కొన్ని దిద్దుబాటులు, కొన్ని వారికి దేవుడే వారి యొక్క సృష్టి చేసేటప్పుడే వారిలో కొన్ని పరికరాలు నిర్మాణం చేశాడు భగవంతుడు. ఈ యొక్క శరీరానికి ఎక్కువ పని కలిగితే సొమ్మసిల్లిపోయిద్ది ఈ శరీరము. ఆత్మ అయితే అన్ని విధాలుగా ఉంటది, కానీ శరీరము ఆత్మకి సహకారముగా ఉండదు. ఆత్మకి శరీరము, శరీరానికి ఆత్మ రెండు కూడా వ్యతిరేకంగానే ఉంటది. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రాధా మనోహర దాస్ అంటాడు, భగవంతుణ్ణి నిద్రపుచ్చుతున్నాడట. నిద్రపుచ్చటానికి కొన్ని సాంగ్స్, కొన్ని జోల పాటలు పాడుతున్నాడట. అంటే రాధా మనోహర దాసు యొక్క దృష్టిలో భగవంతుడు నిద్రపోయే వాళ్ళలాగా ఉన్నాడు. ఏమండి, ఇది వాస్తవేనా? ఇది నిజమేనా? అసలుకి రాధా మనోహర దాసు యొక్క హృదయానికి మాత్రమే ఆయన యొక్క అభిప్రాయమో లేక ఆయన నమ్మిన ఆ యొక్క విశ్వాసములో వారిని నిద్రపుచ్చుతూ ఉన్నాడు. వాస్తవంగా భగవంతుడు అనే ఆయనలో మొట్టమొదటగా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర అని 6 గురి లక్షణాలు, గురి గుణాలు, షడ్డు. ఈ అరిషడ్డు వర్గాలు, ఈ 6 గురి లక్షణాలని జయించిన వాడు దేవుడు. ఈ 6 గురి గుణాలని జయించిన వాడు దేవుడు.
మరి రాధా మనోహర దాసు గారు చెప్పిన ఆ యొక్క విశ్వాసములో వారు వీటిని జయించారా లేదా బానిసలుగా ఉన్నారా అంటే, భవిష్య మహాపురాణములో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరములు వాటిని జయించిన వాడు దేవుడు. వాటిని జయించిన వాడు మానవుడే గాని మనిషే గాని భగవంతుడు అంటానికి అర్హుడు కాదు. రాధా మనోహర దాసు గారు వింటున్నారా? తప్పకుండా వినాలి. యావత్తు ప్రపంచంలో ఉన్న క్రైస్తవులుగా ఉన్నవారును, నా హైందవ సహోదరులుగా ఉన్నవారును, అనేక రకాలుగా ఉన్న ప్రతి ఒక్క మనుషులందరూ కూడా ఈ మాటలు చిత్తగించాలి. రాధా మనోహర దాసు గారు అంటున్నాడు, భగవంతుడట నిద్రపోతాడట. ఏమండి, భగవంతుడు నిద్రపోడు. ఆయన అగ్ని వంటి నేత్రాలతో ఆయన ఈ సృష్టిని అలాగనే గమనిస్తూనే ఉంటాడు. ఎందుకో తెలుసా? ఆయన 7 ఆత్మలు కలిగిన వాడు అని ప్రకటన గ్రంథము 3వ అధ్యాయములో స్పష్టంగా తెలియజేయబడి ఉంది. 7 ఆత్మలు కలిగిన వాడు తన కుడి చేతి యందు 7 నక్షత్రములను చేతపట్టుకొని 7 ఆత్మలు కలిగిన వాడు చెప్పు సంగతులు ఏమనగా అంటూ వివరణిస్తాడు. ఇంకా అదే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయములో కూడా తన కుడి చేయందు 7 నక్షత్రములు కలిగిన వాడును, దీపస్తంభముల మధ్య 7 దీపస్తంభముల మధ్య సంచరించు వాడును చెప్పును దేమనగా అని చెప్పబడి ఉంది. 7 దీపస్తంభముల మధ్య సంచరిస్తాడట. ఏమండి, రాధా మనోహర దాసు గారు చెప్పింది ఎవరి గురించి అంటే ఒక మనిషి గురించే అని సర్వంగా కళాఖండంగా మీకు నేను తెలియజేస్తున్నాను. ఒక మనుషుడు నిద్రపోతాడు, భగవంతుడు నిద్రపోవటము అసంభవము. ఆయన గనక నిద్రపోతే, ఆయన గనక నిద్రిస్తే ప్రళయమే, ప్రళయమే. యోహాను రాసిన సువార్త 4వ అధ్యాయము 24వ వచనములో ఆత్మై ఉన్న దేవుడు ఆయన తన పిల్లల కోసము మాంసమును, రక్త మాంసములు కలిగిన వారిగా, తన పిల్లలు రక్త మాంసములు కలిగిన వారిగా చేశాడు. కాబట్టి ఆ ఆత్మ స్వరూపి అయి ఉన్న ఆయనకి ఆయన కూడా రక్త మాంసములలో పాదభాగస్తులయ్యాడట. దీనికి హెబ్రీ పత్రిక 2:14 వచనం సాక్ష్యం ఇస్తుంది. ఎలా అనగా తన పిల్లలు రక్తమాంసములు కలిగిన వారిగా ఉండగా వారి యొక్క శాప పాప దోషముల నిమిత్తము ఆయన మనల్ని ఏం చేశాడు అంటే ఆ యొక్క పాపము నుండి మనల్ని విడిపించటానికి ఆయన కూడా రక్త మాంసములు కలిగిన వాడిగా పాలభాగస్తుడు అయ్యాడట. సృష్టికర్త ఆత్మ అయి ఉన్నాడు, శక్తి అయి ఉన్నాడు. ఆ యొక్క శక్తి శరీరాన్ని ధరించుకొని మన కోసము, మన నిమిత్తము ఆయన ప్రాణం పెట్టాడు. ఎలాగ పెట్టాలి? ఆత్మ అయి ఉన్నప్పుడు, ఆయన దేవుడు దేవుడుగా ఉన్నప్పుడు ప్రాణం పెట్టడానికి అసంభవము. కనుక ఆ యొక్క మహోన్నతుడు, సర్వశక్తి కలిగిన వాడు, ఆదిలో ప్రారంభమైన ఆదాముని నిర్మించి సృష్టించినప్పుడు ఆ ఆదాము నిమిత్తము ఆయనే తన పిల్లల కోసము రక్త మాంసములను ధరించుకొని ఈ యొక్క సృష్టికర్త అయిన వాడు సృష్టిగా చేయబడ్డాడు. కాలమే లేనివాడు కాలములోకి ప్రవేశం చేశాడు. నేను ఈ మాట ఎందుకు చెప్పానంటే, మనిషి రీత్యా మనుషులకి నిద్ర వస్తుంది. రాధా మనోహర్ దాస్ గారు, మనుషులకి నిద్ర వస్తుంది, దేవుడికి నిద్ర రాకూడదు. పరిశుద్ధ గ్రంథములో, బైబిల్ గ్రంథములో అన్న ఇయ్యబడి ఉంది. యెషయా గ్రంథము 46 అధ్యాయం 4వ వచనములో, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడును నేనే, నీ తల వెంట్రుకలు నడుచు వరకు నిన్ను ముద్దాడు వాడును నేనే, సంక పెట్టుకొని కాపాడుతున్న వాడును నేనే. ఒక వృద్ధాప్యములో ఉన్న వారికి, ఒక వృద్ధాప్యములో ఉన్న ఒక ముసలాయనని తీసుకుంటే, ఒక ముసలామెని తీసుకుంటే ఎవరు ఆమెను ఎత్తుకోలేరు, ఎవరు ఆమెను ఎత్తుకొని తిరగరు. గాని ఇక్కడ అంటాడు, ముదిమి వచ్చు వరకు నిన్ను సంక పెట్టుకున్న వాడును నేనే, నీ తల వెంట్రుకలు నడుచు వరకు నిన్ను ఎత్తుకొని ముద్దాడుకున్న వాడును నేనే అన్న. ఇదండి దేవుని యొక్క అతీతమైన రాధా మనోహర్ దాసు చెప్పిన ప్రకారముగా దేవుడు నిద్రపోడు. మరి రాధా మనోహర్ దాసు చెప్పింది ఎవరి గురించి? ఒక మనిషి గురించే, ఒక మానవుని గురించే తప్ప భగవంతుడు నిద్రపోయేవాడు కాదు. భగవంతుడు నిద్రపోతే మత్తయి సువార్త 8:26లో, 8:28లో మనిషి రీత్యా సృష్టికర్త అయిన భగవంతుడు సృష్టిగా ఉన్న ఈ మానవ లోకానికి ఆయన సృష్టిగా మళ్ళా మార్చబడి ఆయనే మనిషిగా వచ్చి నర అవతారం ఎత్తి మనిషి రీత్యా కొంచెము సముద్రం మీద కొంచెము అలాగా విశ్రాంతి విశ్రమించినప్పుడు, అది కూడా ఒక స్టోరీ, ఒక కథ, ఒక ఉపమానం.
అని చెప్పవచ్చు. ఎందుకంటే దోణి అమరమున అడుగు భాగమున తలగడి చేసుకొని అలాగా విశ్రమించినప్పుడు పెద్ద తుఫాను ఒకటి వచ్చింది. ఎందుకు? జస్ట్ అలాగా అది శోధనకి సాదృశ్యంగా ఉందని మనకి సాక్ష్యం ఇస్తుంది మత్తయి సువార్త. అప్పుడు శిష్యులు భయపడ్డారు, భయాకాంక్షలకు గురయ్యారు. బోధకుడా మేము నశించిపోతున్నాం, బోధకుడా మేము నశించిపోతున్నాం అని బోధకుని దగ్గరికి వెళ్ళి లేపారు. అప్పుడు అన్నారు, అల్ప విశ్వాసులారా, అల్ప విశ్వాసులారా. అంటే ఇక్కడ విశ్వాసానికి పరీక్ష. ఇక్కడ నర అవతారం ఎత్తిన ప్రభు యేసుక్రీస్తు వారు నరుడిగా వచ్చాడు. నరుడిగా వచ్చిన ఆ భగవంతుడు కొంచెము మనిషి రీత్యా కన్ను కూడా మూసినట్లుగా లేదు, కానీ కొంచెము అలాగా ఆ శోధనకి సాదృశ్యంగా వారికి తెలియజేయాలని ఆ పరిస్థితి వారు పరిస్థితి ద్వారాగా వారు బోధకుడు ఎట్టివాడో భగవంతుడే అని తెలుసుకుంటారని వాళ్ళ బోధకుడు కొంచెము అలాగా విశ్రమించినప్పుడు ఇక్కడ శిష్యుల యొక్క విశ్వాసము రంగు బయటపడింది. ఏమండి, మానవునికి మాత్రమే నిద్ర ఉంటది, సృష్టికర్త నిద్రపోడు అని నేను కరాఖండిగా తెలియజేస్తాను. రాధా మనోహర్ దాసు గారు, ఇకనైనా మారండి, మార్పు చెందండి. భగవంతుడు భగవంతుడిని అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మల్లె పువ్వు నేను మల్లె పువ్వుని అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. దాని పరిమళమును బట్టి, దాని యొక్క పరిమళమును బట్టి ఇది మల్లె పువ్వు అని తెలుసుకోవటానికి చాలా అవకాశాలు కలవు. దేవుడు నేను దేవుణ్ణి అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దైవత్వము ఆ యొక్క లక్షణాలను బట్టి మనము తెలుసుకోవచ్చు. దేవుడు వెరసి రాధా మనోహర్ దాసు గారు నిద్రపుచ్చుకున్న వాళ్ళు ఎవరు? జోలపాటలు పాడి ఆయన నిద్రపుచ్చుకున్న వాళ్ళు ఎవరు అంటే ఒక మనుషుడే గాని భగవంతుడు కాదు. భగవంతుడు అతీతుడు. ఆయన సర్వదా అన్ని కాలాలలో ఉన్నవాడు. అందరి నిమిత్తము ఆయనే వచ్చి తన పిల్లలు రక్త మాంసములు కలిగిన వారుగా ఉండగా ఆ పిల్లలు పాపము నుండి విడుదల పొందినట్లుగా భగవంతుడే శరీరమును ధరించుకొని మానవునిగా వచ్చి అందరి కోసము యజ్ఞ పురుషుడిగా మార్చబడ్డాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయనే సృష్టికర్త. ఆయన సుమారు ఇంచుమించు 30 సంవత్సరాలు, 33.5 సంవత్సరాలు, 30 సంవత్సరాల వయసు వచ్చే వరకు ఆయన ఒక మోడలు, ఒక పరిశుద్ధత, ఒక పవిత్రత, ఆయన యందు ఏ లోపము లేదు, ఆయనలో ఎలాంటి లోపము లేదు, ఆయనలో మచ్చ, ముడత, దాగు, కలంకము లేదు. ఆయనలో ఏ మూల చూసినా పాపం అనేది ఆయనలో లేదు. దైవత్వమును ఆయనలో మనం చూసాం. పరిశుద్ధ గ్రంథములో ప్రపంచవ్యాప్తంగా ఉన్న సర్వ మానవ జాతి అంతా కూడా ఆయనలో పాపము అనేది లేదు. ఇంకా యేసు ప్రభు వారు అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప మోక్షానికి పరలోకానికి ఎవరు రాలేరు అన్నాడు. కనుక ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి ఆయా ప్రాంతాల్లో ఉన్నవారులారా, మీ అందరికీ మరి కరాఖండిగా తెలియజేస్తుంది ఏంటంటే, దేవుడు నిద్రపోయేవాడు కాదు. దేవుడు నిద్రకి అతీతుడు, ఆయన శక్తిమంతుడు. మానవులకి నిద్ర వస్తుంది, దేవుడికి నిద్ర రాదు. కనుక రాధా మనోహర్ దాసు లాంటి వారికి కనువిప్పు కలిగిద్దని, ఇంకా ఎంతో మంది ఉన్నారు, వారందరూ కూడా కనువిప్పు కలిగిద్దని నా ప్రగాఢ విశ్వాసం. రాధా మనోహర్ దాసు గారు, మీకు కనువిప్పు కలగటానికే ఈ యొక్క ఉపదేశం. కానీ మరి దోబుద్దు తానంద రామగోబు అలాంటి మాటలు మనుషులకు మాత్రమే వర్తిస్తాయి. కానీ మనుషులు మాత్రమే, చిన్న పిల్ల, చిన్న పాప నిద్రపోవాలంటే తల్లి లాలన పాటలు పాడుతూ ఉంటుంది. చిన్నపిల్ల నిద్రపోవాలి అంటే తల్లిగా ఉన్న ఆమె వచ్చి రాని పాటలతో ఎక్కడన్నా కానీ ఆ బిడ్డని లాలన చేసి నిద్రపోసటానికే మ్యాక్సిమం తల్లి యొక్క ప్రయత్నం. కానీ సృష్టికర్తని నిద్రపోసటము అసంభవము. యెషయా గ్రంథము 6వ అధ్యాయములో పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాల చేత పొగడబడుతున్న పరిశుద్ధుడు, కెరూబులు, సెరాపులు, దూతాలి, మహాదూతాలి, కెరూబుల చేత గాన ప్రతిగానాల చేత ఆరాధింపబడుతున్న ఆరాధనీయుడు, సర్వశక్తి కలిగిన వాడు. ఆయన పేరు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన ఎవరు అంటే ఏడు నక్షత్రములను తన కుడి చేతి యందు పట్టుకొని ఉన్నాడట. ఏడు దీపస్తంభముల మధ్య సంచరిస్తూ ఉన్నవాడట. ఆయన నిద్ర ఉంటుందా? సృష్టికర్తకి నిద్ర ఉండదండి. సృష్టికర్తకి నిద్ర ఉండదు, మానవులకి నిద్ర ఉంటుంది, మనుషులు నిద్రపోతారు. కనుక రాధా మనోహర్ దాసు లాంటి వారందరికీ ఈ మాటలు కనువిప్పు కలుగును గాక.